కాబట్టి పోస్ట్ మార్టం అనేది చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ అన్నమాట. మనకి ఇటు నలభై కిలోమీటర్లు, ఇటు నలభై కిలోమీటర్లు ఎక్కడా లేవు. కాబట్టి దీన్ని ఒక పాయింట్ ఏర్పాటు చేయండి.
సబ్మిషన్ అన్న యాభై ఒక్క లక్షలు పోస్ట్ ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
నేను మా మాట్లాడాను.
మన ఎమ్మె గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చిందన్న. అది నా- పైగా కలెక్టర్ గారి నుంచి మొన్న నాకు ఫోన్ ద్వారా వచ్చారు, డీటెయిల్స్ అంతా అడిగినారు. అంటే ఏదైనా ఆల్టర్నేట్ పెట్టి ఏదైనా చేయాలంటే ఆల్టర్నేట్ కానీ కూడా కనీసం పోస్ట్ మార్టం చేస్తూ ఇవన్నీ దగ్గర దగ్గర థర్టీ ల్యాక్స్ అవుతున్నా అట్లని చెప్పాను. త్వరలో చేస్తారని చెప్పినారు.
కలెక్టర్ గారు సుముఖంగా ఉన్నారు, మాట్లాడాను నేను.
అన్న
ప్రపోజల్స్ అయితే మీరు పంపిస్తే ఆ కాపీ ఇస్తే నేను మాట్లాడతాను.
నేను ఈ రోజే పంపిస్తాను, ఈ రోజు ఇస్తాను.
పాలంకాయ పరెడ్డిపల్లి ఇవి టూ ఫిఫ్టీ ఎంఎం పైన పడ్డాయి. రామకుప్పం ఇటువైపు కూడా టూ హండ్రెడ్ ఎంఎం పైన పడింది. కానీ మన వీకోటలో మాత్రం డ్రైన్స్ కొద్దిగా తక్కువ ఉండడం వల్ల మనకి వాటర్ ప్రాబ్లం ఉన్న చోట transportation through app online monitoring ద్వారా జరిపిస్తున్నాము. ఒక నైన్ హ్యాబిటేషన్స్లో ట్రాన్స్పోర్టేషన్ ప్రస్తుతం చేస్తున్నాం. ఈ వర్షాలు కొద్ది గొప్ప పడటం వల్ల మనం ఒక నాలుగు ఊర్లలో ట్రాన్స్పోర్టేషన్ కూడా జరుగుతున్నది, ఆపేసాము. శ్రీకార్లపల్లి, రాఘవపల్లి.
అయిపోయాయి. అదేవిధంగా ఒక ఏడు అప్రోచ్ రోడ్లు శాంక్షన్ అయ్యాయి, సుమారు నాలుగున్నర ఐదు కోట్ల రూపాయలతోటి. అవి వర్క్లు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఆ వర్క్స్లో రెండు అప్రోచ్ రోడ్లు కంప్లీట్ అయ్యాయి. ఒకటి పీసీపల్లి పంచాయతీలో లింగాపురం నాయకనగర్ రోడ్ నుంచి లింగాపురానికి రోడ్డు శాంక్షన్ అయింది, కంప్లీట్ అయ్యింది. అదేవిధంగా ముత్తందూరు నుంచి గోపాలపట్నంకి వెళ్ళి రోడ్డు సీసీ రోడ్డు పార్ట్ అయింది, బీటీ రోడ్డు పార్ట్ స్టార్ట్ చేయాలి. అదేవిధంగా నాయకనగర్ రోడ్డు నుంచి యాదకొండ వరకు ఉన్న రోడ్డు రెండు లేయర్లు మెట్లింగ్ అయింది. ఇంక బీటీ పెదరాంపల్లి నుంచి మళ్ళీ బైరుపల్లికి చెరువు కట్ట వేసిన రోడ్డు ప్రోగ్రెస్ లో ఉంది, రెండు లేయర్స్ కంప్లీట్ అయ్యాయి. అదేవిధంగా నాయకనగర్ రోడ్డు నుంచి ఓగు హాస్పిటల్ దగ్గర నుంచి బెల్లకొండ వరకు ఉన్న road one point four eight kilometres ఉంది, వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ మాత్రం శాంక్షన్ అయింది ప్రజెంట్. అది ఒకటి జరుగుతుంది, ప్రోగ్రెస్ లో ఉంది. మళ్ళీ అగైన్ ఫేజ్ టూ కింద ఇరవై ఎనిమిది వర్క్స్ శాంక్షన్ అయ్యాయి రెండు కోట్ల రూపాయలకి. ఆ వర్క్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు, శాంక్షన్ అయ్యి మూడు.
సంవత్సరం నిన్ననే ప్రారంభమైంది. గత ఐదారు నెలలుగా పాఠశాల విద్యాశాఖలో అనేక పాలసీ మ్యాటర్స్లో చాలా మార్పులు వచ్చాయి. ఆ మార్పుల్లో భాగంగా గౌరవ సభ్యులందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి గతంలో ఉన్న పాఠశాల స్ట్రక్చర్లో కొన్ని మార్పులు, కొన్ని స్కూల్స్లో మాత్రము ఒకటి రెండు తరగతులు మాత్రము ఉంటాయి, ఫౌండేషన్ స్కూల్స్ అని వెరీ ఫ్యూ. అవి ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకార్లపల్లి, మోర్నపల్లి, తెట్టు, మరిమాగపల్లి, కొత్త నెక్స్ట్ ఎగువ నరమాయలపల్లి, ఇట్లా కొన్ని మాత్రమే ఫస్ట్ అండ్ సెకండ్ స్టాండర్డ్ ఉంటాయి. నియర్లో ఉన్న ప్రైమరీ స్కూల్స్ని మూడు నాలుగు ఐదు తరగతులు అక్కడ షిఫ్ట్ చేసి ఒక క్లాస్ ఒక టీచర్ని ఇచ్చి పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలో ప్రొవైడ్ చేయాలని చెప్పి పాలసీని చేంజ్ చేశారు. దాదాపు మన మండలంలో మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎక్కడ లేని విధంగా కుప్పం నెక్స్ట్ వికోటలో మాత్రం నలభై మోడల్ ప్రైమరీ పాఠశాలలు ఏర్పడుతున్నాయి. అంటే ఆ నలభై మోడల్ ప్రైమరీ స్కూల్స్లో అరవై మంది కన్నా తక్కువ ఉంటే నలుగురు టీచర్లు ఉంటారు, అరవై మంది కన్నా ఇస్తే ఐదు మంది టీచర్లు ఉంటారు. దాదాపు క్లాస్కి ఒకరు ఉన్నట్టే. మనం ఏ విధంగా అయితే ప్రైవేట్ పాఠశాలలో ఇంగ్లీష్
ఏమి రాలేదు సార్, మన నోటీస్ ఏం రాలేదు. ఇంతకుముందు అయితే ఫిఫ్టీన్ డేస్లో ఇచ్చేస్తా ఉన్నారు, బండ్లలో వెళ్ళి తీసుకొని ఎవరైనా మైగ్రేట్ ఉంటే కూడా వచ్చి తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఇప్పుడైతే అట్లా ఏమీ లేదు, మనకి ఇవ్వచ్చు. ఈవెన్ మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు ఏజ్ ఓల్డ్ పీపుల్కి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరే ప్రొవైడ్ చేస్తా ఉన్నారు. మళ్ళీ మధ్యాహ్నం మూడు నుంచి ఎనిమిది వరకు ఇస్తా ఉన్నాము. ఇంకా ఏదైనా ఉంటే కూడా ఒకటి రెండు ఐడెంటిఫై చేసి కూడా ఇచ్చేస్తాం సార్.
రేషన్ కార్డ్స్ ప్రోగ్రెస్
రేషన్ కార్డ్స్కి మనకి ఏదైనా చేంజెస్ ఉంటే, ఏమన్నా కొత్త రేషన్ కార్డ్స్ కావాలంటే పాలసీ వచ్చి మొన్న మేము విజయవాడ మీటింగ్కి వెళ్ళున్నాం సార్. మేడం మాట్లాడారు, సీసీఎల్ఏ మేడము. టూ మంత్స్లో మేము డెసిషన్ తీసుకుంటాము. ఏదైతే ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగినాయో అవి మేము రెక్టిఫై చేసి మీకు ఫ్రీ హోల్డ్ మేము ఓపెన్ చేస్తాము. ప్రస్తుతానికైతే వన్ బి చూసుకోవచ్చు, ఆగవు. ఎవరైతే కరెక్ట్ సార్ సార్ ఏదైనా జెన్యున్ కేసెస్ ఉంటే మేము కన్సిడర్ చేస్తాం సార్.
ఏమంటున్నారు, ఇది పెద్ద సమస్యగా ఉంది.
మేము ఆర్డీఓ మేడం ద్వారా, కలెక్టర్ గారి ద్వారా ఏమైనా మేము జెన్యున్ కేసు ఉంటే కూడా తీసుకెళ్ళి వాళ్ళకి సాల్వ్ చేసిస్తాం సార్. వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వమని చెప్తే చేస్తాం సార్. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కూడా మీరు అప్రోచ్ అయితే మీరు పీజీఆర్ఎస్ పెట్టడం ద్వారానో లేదా విఆర్ఓ ద్వారా ఏదైనా చెప్తే కూడా మేము సాల్వ్ చేసిస్తాం సార్. ఫ్రీ హోల్డ్స్ ఇప్పటి వరకు మేము ఒక నైంటీ టూ కొత్త వాళ్ళని బెనిఫిషియర్స్ని ఐడెంటిఫై చేసి పెట్టున్నాం సార్. ఈ డెసిషన్ వచ్చినాక కావాలంటే మేము దాన్ని
ఇక్కడ మన హౌసింగ్ ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఇండ్లు మంజూరైనాయి సార్. అందులో రెండు వేల మూడు వందల మూడు ఇండ్లు పూర్తి అయిపోయినాయి. ఆ రెండు వేల మూడు వందల మూడు ఇండ్లు కాకుండా మనకి తొమ్మిది వందల ఇండ్లు వివిధ దశల్లో ఉన్నాయి. ఈ తొమ్మిది వందల ఇండ్లు మనం పూర్తి చేయడానికి మనకి ఇప్పుడు ప్రభుత్వం ఒక Additional A F A, additional finance assistance అనేది ఇచ్చింది సార్. మనకి ఎస్టీకి డెబ్బై ఐదు వేలు, ఎస్సీ బీసీకి యాభై వేలు అనే విధంగా ఇచ్చేది. అది సచివాలయం వారిగా, బెనిఫిషియరీ వారిగా, సెక్రటరీస్, మా housing work inspector, computer operator sir door to door తిరిగి ఆల్రెడీ చెప్పాం సార్. దాంట్లో ఏమంటే ఇప్పుడు వీళ్ళకి ఈ పది నెలలుగా మనం ఎంత మోటివేషన్ చేసినా కట్టుకోవడానికి ఇంట్రెస్ట్ లేక మా వల్ల అవదులే, మేము కొంచెం పెద్దగా గుణాత్మ వేసుకున్నాం, లేదంటే మాకు కొంచెం స్తోమత లేదు, లేదా ఆర్థిక ఇబ్బందులు, పిల్లలు చదువుకుంటున్నారు, హెల్త్ ఇష్యూస్ అనే దానివల్ల వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. అది నేను నాకు కొంచెం ఒక వన్ మంత్ పడుతుంది సార్. నేను డోర్ టు డోర్ బెనిఫిషియరీ వారికి అనాలిసిస్ చేస్తే నేను ఏం చేస్తే వాళ్ళు ఇల్లు పూర్తి చేయగలను అనేది నాకు ఐడియా వస్తుంది. అది నేను సార్తో డిస్కషన్ చేస్తాను. మీ ఏమన్నా మీ ద్వారా మాకేమన్నా హెల్ప్ అయ్యేది ఉంటే కూడా.
స్పెషల్ అసిస్టెన్స్ అనేది ఏవైతే ఇన్కంప్లీట్ హౌసెస్ ఉన్నాయో వాళ్ళకి మాత్రమే.
అవును సార్, అది బెనిఫిషియరీ వారిగా నేను అనాలిసిస్ చేస్తే సార్ దృష్టికి తీసుకెళ్ళి మన వీకోటని మంచి ప్రగతి పథంలో ముందుకు తీసుకోవడానికి నా సాయశక్తుల మా హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఎప్పుడు అందుబాటులో ఉంటాం సార్. అది కాకుండా ఇంకొక చిన్న రిక్వెస్ట్ మీ అనుమతితో సార్. ఇప్పుడు మనకి కొత్త రేషన్ కార్డులు అనేవి వచ్చింది సార్. దాంట్లో స్ప్లిట్టింగ్ ఆప్షన్ అంటే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటాము. ఆ ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం ఇప్పుడు స్ప్లిట్టింగ్ ఆప్షన్ ద్వారా కార్డు సపరేట్ చేసుకుంటేనే నెక్స్ట్ మనకి కొత్త శాంక్షన్స్ అనేది మంజూరు చేసుకోవడం జరుగుతుంది సార్. మనము సాధారణంగా ఎప్పుడు హౌస్ హోల్డ్ అనేది head of the family member ముందు ఉంటుంది. అంటే అమ్మా నాన్న మీద, కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద. వాళ్ళు ఇప్పుడు ఈ హౌస్ హోల్డ్ సర్వే అది ఎవరికి తెలియదు. ఈ హౌస్ హోల్డ్ సర్వేలో వాళ్ళు గాన పార్టీషన్స్ చేసుకుంటే ఇప్పుడు మనం కార్డు ఇమీడియట్గా అప్లై చేసుకోవచ్చు సార్. దాని ద్వారా మనకి ఇంకా కొత్త శాంక్షన్స్ అనేది కూడా వస్తుంది సార్. ఈ ఈ రెండు అవకాశాలు కాకుండా మనం ఇంకేదన్నా కొత్త రేషన్ కార్డులో కొత్త ఇల్లు కావాలంటే మనకి పిఎంఏవై టూ పాయింట్ ఓ అనే స్కీమ్ ఒకటి పెట్టాం సార్. దాంట్లో మూడు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఇళ్ళు ఆన్లైన్ చేశారు సచివాలయం వారిగా. దాంట్లో రెండు వేల ఆరు వందల వరకు పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేసారు సార్.
మండలంలో మొత్తం పద్దెనిమిది వందల తొంభై సంఘాలు ఉన్నాయి సార్. ఈ సంఘాలతో మేము పనిచేస్తున్నాము. అదేవిధంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అన్ని యాక్టివిటీస్ కూడా రెగ్యులర్గా స్టార్ట్ అయినాయి సార్. అంటే శ్రీనిధి కానీ, బ్యాంక్ లింకేజ్, వివో నుంచి లోన్స్ కానీ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నతి కింద ఎవరైతే ఎస్సీ ఎస్టీ సంఘ సభ్యులు ఉంటారో వాళ్ళకు శ్రీనిధి సక్రమంగా కట్టుకుంటూ ఉంటారో అలాంటి గ్రూపులు ఉన్నతి కింద యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్ తీసుకున్న వాళ్ళు సక్రమంగా ఈఎంఐ కడితే వాళ్ళకి వడ్డీ కూడా జీరో పర్సెంట్ ఉంటుంది సార్. అదేవిధంగా మనము మండలంలో పిఎంసియు ద్వారా ఆరు వేల లీటర్ల పాలు సేకరిస్తున్నాము. దాంట్లో కూడా మనకు యాభై లక్షల రూపాయలు లాభాలు ఉన్నాయి సార్. ఇది ప్రగతి. ఇంకా ఏమైనా డౌట్స్?
అంటే ఫోన్ కేసెస్ ఓకే, అతను పెన్షన్ వస్తుంది, చనిపోతాను, అతను భార్యకి ఇస్తున్నారు.
ఓన్ కేసులో అతనికి పెన్షన్ లేకుండా చనిపోతే కూడా మళ్ళీ ఆమెని విడో పెన్షన్ రికమెండ్ చేయడం.
సార్, ఇది మనకు తొందరలో వచ్చేసి ఆ వెబ్సైట్ వచ్చేసి ఓపెన్ అవుతుంది సార్, ఎన్టీఆర్ భరోసా స్కీమ్ అని. అది గత ఈ వన్ ఇయర్ నుంచి ఓపెన్ కాలేదు, ఇంతవరకు పెన్షన్ ఎక్కేయడానికి కూడా ఓపెన్ కాలేదు. దాంట్లో నామ్స్ తర్వాత దాని ఎంతమంది ఇప్పటికైతే మనకు వచ్చినది ఆరు వందల ఎనభై ఎనిమిది మంది ఎదురు చూస్తున్నారు. కొత్త వాళ్ళు పెన్షన్ కొరకు రాలేదు. ఆరు వందల ఎనభై ఎనిమిది మంది డేటా పాత డేటా ఉంది, రాలేదు. ఈ కొత్త డేటా ప్రకారంగా తొంభై ఎనిమిది మంది వచ్చారు. మనకు సార్ చెప్ సార్ చెప్పిన గైడెన్స్ ఏంటంటే, ఒక భర్త చనిపోతే ఏజ్ ఓల్డ్ ఉన్నప్పుడు వాళ్ళకు వితంతు అవుతుంది కాబట్టి ఆమె కూడా ఎలిజిబిలిటీ కదా, భర్త చచ్చిపోయిన తర్వాత వితంతు పెన్షన్ రావాలి అని చెప్పి చెప్తున్నారు. కాకపోతే మనకి ఇంతవరకు వెబ్సైట్ ఓపెన్ కాలేదు. అలాగా ఓపెన్ అయిన వెంటనే ఏదైతే మనకైతే ఉన్నాయో నామ్స్ ప్రకారంగా ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది సార్ సబ్మిషన్ సార్.
ఇప్పుడు మనం గతంలో ఎవ్రీ సిక్స్ మంత్స్ కొత్త పెన్షన్లు ఇచ్చేవాళ్ళం సార్. అప్పటికే దాదాపు ఆరు వేలు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయినాయి, కొత్తగా రావాల్సినవి. వన్ ఇయర్గా రాకపోవడం ఏమిటి
అంటే డిపెండ్ ఆన్ గవర్నమెంట్ చేస్తారు సార్. ఓకే, అట్లా.
నాయకులు డబ్బులు వేసుకుని ఏం చేస్తున్నారు వాళ్ళు అధికారులు?
సార్, మనకు ఇప్పుడు మన ఉపాధి హామీలో ఎక్కడ కూడా యంత్రాలు పనిచేయడానికి వీలు లేదు. అయితే కూడా మనమంతా కూడా అంతా మనకు వలసలు వెళ్ళకూడదని, ఇక్కడ గ్రామాల్లో ఉండే ప్రజలకే పని ఇవ్వాలి, వంద రోజులు పని కల్పించాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ పెట్టినారు. కాబట్టి అలాంటి ఎవరైనా కూడా అట్లా మిషనరీ వాడి ఎక్కడైనా ఫీల్డ్లో జరిగితే అది మా దృష్టికి వచ్చిన వెంటనే దాన్ని మేము పేమెంట్స్ ఆఫ్ చేస్తాము, దానికి ఎటువంటి పేమెంట్స్ చేయం సార్.
కృష్ణాపురం పంచాయతీ, కృష్ణాపురం పంచాయతీ, భోజనానిపల్లి పంచాయతీ, ఎస్బండ్పల్లి పంచాయతీ, ముదురుందొడ్డి పంచాయతీ, నన్ను అడగండి నేను చెప్తా. ప్రతి పంచాయతీలో కూడా మిషనరీలు పెట్టి వర్క్ చేస్తున్నారు. ఆయన విలేకరు అయిన ఆయన అడిగితే ఇట్లా చేస్తాను అనేసి ఆయన్నే దౌర్జన్యం చేసి ఆయన్నే కొడతారు. ఇది అధికారులు కరెక్ట్గా లేదని అర్థమైపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా మిషనరీ పెట్టి చేసింది లేదు. మనం నన్ను వచ్చి రిక్వెస్ట్ అడిగితే కూడా నేను నాయకుడిని కూడా ఇచ్చి ఈయన ఇప్పుడు గత ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి పంచాయతీలో కూడా మిషనరీ పెట్టి వర్క్ చేస్తున్నారు. మీకే తెలుస్తుంది, ప్రతి దినం కూడా పేపర్ కోసం ఆల్రెడీ ఎండిఓ సార్ కూడా నేను ఆ పేపర్ కటింగ్ పెడతానే ఉన్నాను. మీరు ఏం చేస్తున్నారు అధికారులు నాకు అర్థం కాదు. అంటే కూలి వాళ్ళకి ఏం వర్క్ ఇస్తున్నారు?
అంటే సార్, మన దగ్గర ప్రతి అడిగిన ప్రతి ఒక్కరికి కూడా మనం పని ఇస్తున్నాము. ఎక్కడంటే అలా కేసు మనకు తెలియకుండా ఎక్కడైనా జరిగితే ఆ ఇమీడియట్గా మా దృష్టికి వచ్చినప్పుడు అక్కడ పేమెంట్స్ ఏమి ఇవ్వకుండా స్టాప్ చేస్తాము.
ఆల్రెడీ మీ మీ ఏపీఓ సార్ కూడా పెట్టినాను, ఎండిఓ సార్ కూడా పెట్టినాను, ఆల్రెడీ మాట్లాడినదంతా కూడా రికార్డు కూడా పెట్టినాను.
దానిపైన.
వినండి సార్ ఇది అనేసి. అదేమంటే ఎక్కడైతే మీరు మిషనరీ చేస్తారో దాన్ని ఆపి కూలి వాళ్ళకి వర్క్ చేయండి.
కానీ మీరు కానీ ఇక్కడ వచ్చే కొందరికి కనీసం టూ త్రీ డేస్లో రీప్లేస్ చేయకపోతే ఎట్లా?
కాస్త శ్రద్ధగా చూడండి.
ఎయిటీ త్రీ వచ్చినాయి, అవి ఇంకా ఆన్లైన్లోనే ఉన్నాయి. ఆ ఆన్లైన్ కంప్లీట్ అయిన తర్వాత అప్లై చేసుకుంటున్నారు లోన్ కోసం, సబ్సిడీ కోసం వివిధ కేటగిరీలో. దానికి మనకు ఆన్లైన్ క్లోజ్ అయిన తర్వాత డేట్స్, బ్యాంకర్స్ తో డేట్స్ ఇస్తారు. ఇంట్లో ఇంట్లోనే జరుగుతాయి. బ్యాంకర్లు అంతా ఏడు బ్యాంక్స్ వస్తాయి. ఏడు బ్యాంక్ ఏ మనకు మండలంలోనే ఆ ఏడు బ్యాంకులకు సంబంధించిన బ్రాంచ్ మేనేజర్లతో పాటు బెనిఫిషరీస్ కి ఇక్కడ వచ్చేసి వాళ్ళకు స్క్రూటినీ ఉంటుంది కాబట్టి అప్పుడు ఉంటుంది. తర్వాత దీని తర్వాత ఎస్సీ కార్పొరేషన్స్ కూడా నెక్స్ట్ ఉంది. ఫస్ట్ బీసీ కార్పొరేషన్ జస్ట్ పంపించాం కానీ శాంక్షన్ వరకు రాలేదు. సెకండ్ ఆన్లైన్ లో ఉంది మైనార్టీ కార్పొరేషన్. థర్డ్ వచ్చేసి ఎస్సీ కార్పొరేషన్స్ కి గైడ్లైన్స్ వచ్చినాయి కాబట్టి జరగలేదు అదొకటి. తర్వాత
అయితే కదా అతను లోన్ కట్టుకున్న తర్వాత సబ్సిడీ ఇస్తామంటే ఎట్లా? ముందు policy ఏమో ఏముంది గవర్నమెంట్ పాలసీ?
Back end sir,
మనం subsidy government bank దృష్టికి సబ్మిట్ చేసేవాళ్ళము, ఆ రిమైనింగ్ అమౌంట్ వాళ్ళు కట్టుకునేవాళ్ళు.
front end sir,
ఇప్పుడు పూర్తి లోన్ కట్టేసిన తర్వాతనే సబ్సిడీ వస్తుందంటే అది పద్ధతిగా లేదు కదా.
back end sir, back end sir sir పెట్టినారు. ఇంతకు ముందు ఫ్రంట్ ఎండ్ సార్.
సార్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి సార్ ప్రపోజల్స్ పంపిస్తే beneficiary contribution, subsidy, loan portion ఆ విధంగా ఉంది. కాలక్రమేణా ఐఆర్డిపి పూర్తి అయిన తర్వాత ఇప్పుడు ఈ మనకి ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్ తరఫున వచ్చేవి లోన్ పోర్షన్ ఎంత, సబ్సిడీ ఎంత, ఆ రెండు అంటే వివిధ యూనిట్లు. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎవరినైతే సెలెక్ట్ అయితే
తులసన్న గారికి, ఎంపీడీఓ గారికి, ముందున్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచ్లు, అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా స్వాగతం పలుకుతూ వారికి నమస్సులు. ఈరోజు ఇక్కడ జరిగినటువంటి అన్ని సబ్జెక్టులు కూడా పారదర్శకంగా చర్చించడం జరిగింది. అధికారులు నేను కోరేది ఒకటే, ఇక్కడ రాజకీయాల్లో మేము అయిన తర్వాత ఇంకొకరు అధికారులు కూడా రావచ్చు పోవచ్చు, కానీ అధికారులు మీరు శాశ్వతంగా దాదాపు యావరేజ్గా ముప్పై సంవత్సరాలు పనిచేయాల్సి కాబట్టి అందరూ కూడా రాజకీయ భేషజాలు పోకుండా ఏ రాజకీయ పార్టీ నాయకులు అయినప్పటికీ, ఏ కార్యకర్తలు అయినప్పటికీ అందరినీ సమానత్వంతో చూడాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇక్కడ అధికారులందరూ కూడా ఏ ఒక్కరు ఏ పని మీద వచ్చినా, ఏ విషయం మీద వచ్చినా అవగాహనతో కలిగినటువంటి అధికారులు ఉన్నారు మనకందరికీ కూడా చాలా సంతోషం. మీరందరూ కూడా రాజకీయాలకు అతీతంగా పోవాలని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నా. ఇంకా మనకి ఏదైనా ఇక్కడ మండల ఫండ్స్ లో కానీ, గ్రామ పంచాయతీ ఫండ్స్ లో కానీ డబ్బులు చాలినప్పుడు జిల్లా పరిషత్ నుండి నా వంతు సహాయం ఇచ్చేదానికి నేను ఎప్పుడు ముందుంటానని కూడా తెలియజేస్తాను. ఇప్పుడే ఈ కరువు మనకి ముందు వస్తామని చెప్పి గ్రహించి ఒక కోటి రూపాయలు త్రాగునీరుకి ఇస్తానని చెప్పడం జరిగింది. దాదాపు ఒక కోటి పంతొమ్మిది లక్షల వరకు ఇప్పటికే ఈ సంవత్సరంలోనే ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మనకి ఎక్కడైనా ఇప్పుడు ఈ జూన్ జూలై తర్వాత మనకి next installment fifteenth finance funds రాబోతున్నాయి కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్స్ కూడా జిల్లా పరిషత్ నుండి ఈ అకాడమిక్ ఇయర్కే ఒక రెండు కోట్ల రూపాయలు ఈ మండలానికి ఇచ్చేదానికి జిల్లా పరిషత్ సిద్ధంగా ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆ వర్క్స్ ఏదైతే డ్రైనేజెస్, సీసీ రోడ్స్ ఉన్నాయో ప్రపోజల్స్ సంబంధించిన డిపార్ట్మెంట్ త్రూ ఫార్మాట్ రూపంలో జిల్లా పరిషత్ పంపిస్తే దాన్ని ఖచ్చితంగా శాంక్షన్ చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్క అధికారి కూడా వచ్చేటువంటి అర్జీదారులను తన సోదర భావంతో, అక్కచెల్లెల భావంతో చూసి వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఇక్కడ ఉండేవాళ్ళు దాదాపు నేనే సీనియర్ అనుకుంటాను. నేను దాదాపు పన్నెండు నుంచి పదిహేను మంది సీఎంలు చూసినాను. కానీ ప్రతి నిత్యము ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రతి ఒక్కరు కలుసుకోలేరు. ప్రతి నిత్యం కలుసుకునేది ఎవరు అంటే సర్పంచులు, ఎంపీటీసీలు. సమస్యలు వాళ్ళ ద్వారానే తెలుసుకొని వాళ్ళే పరిష్కారం కోసము మండలానికి, జిల్లాకు, పంచాయతీలో ఇస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. దయచేసి అధికారులకు ఒక మాట నేను చెప్తాను, ప్రభుత్వాలు మారినా నాయకులు మారినా సమస్యలు మారు, సమస్యలు అట్లే ఉంటుంది. స్థానికంగా ఉండే ప్రజలు అట్లే ఉంటారు, నాయకులు అట్లే ఉంటారు, మీరు ఇట్లే ఉంటారు. దయచేసి మీరు పార్టీలతో సంబంధం పెట్టుకోకుండా ఇక్కడ స్థానికంగా సర్పంచులు, ఎంపీటీసీలు ఏ సమస్య తీసుకుని వస్తారో దానికి క్షుణ్ణంగా పరిశీలించి దానికి పరిష్కారం ఎట్లా చేయాలో పరిష్కారం చేస్తే మండలంలో సమస్యలు ఏమి ఉండవు. దీన్ని ఖచ్చితంగా మీరు అధికారులు పాటించాలని కోరుకుంటూ ఈ అవకాశం.
జెడ్పీ చైర్మన్ గారికి, అలాగే వైస్ ఎంపీ గారికి, ఎంపీ గారికి, దోసన్న గారికి, ఎంపీటీసీలకి, సర్పంచ్కి, అధికారులకి, పత్రికా విలేకరులందరూ కూడా పేరు పేరున నమస్కారము. ఈరోజు అధికారులందరూ కూడా నేను మాట్లాడిన దానికి కొంచెం బాధపడి ఉండొచ్చు. ఎందుకు మాట్లాడుతున్నా అంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ చూడడం, కులం చూడడం, మతం చూడడం, అందరికీ మనము న్యాయం చేయాలని ఆయన చెప్పడం జరిగింది. మనం కూడా అధికారులు అందరూ కూడా పోయి పార్టీలకి అతీతంగా అందరికీ మనం న్యాయం చేశాం. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నాయకులకి కొంచెం ఇబ్బంది పడుతున్న వైసీపీ నాయకులకి, అందుకే మిమ్మల్ని నేను కోరేది ఏమంటే దయచేసి నా రిక్వెస్ట్, మేము ఎవరిని తిట్టాలని అవసరం లేదు, పొగడాలని అవసరం లేదు. ప్రజల్ని అందరినీ కూడా కరెక్ట్గా చూడండి నా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి మనిషి కూడా పేదవాడే వచ్చేది మన దగ్గర, మీకు అధికారులు అందరూ కూడా తెలుసు. ఆ పేదవాడికి మీరు ఆ పార్టీలో ఉన్నారు, మేము చేయము అని కొంతమంది పంచాయతీల నాయకులు చెప్పచ్చు. వాళ్ళు చెప్పేది కూడా ఎక్కువనే కరెక్ట్గా ఉంటే మీరు దయచేసి చేయండి అని నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే పార్టీలో ఇప్పుడు గోసన్ చెప్పినట్లు, చైర్మన్ చెప్పినట్టు కూడా పార్టీలో ఈరోజు ఇది ఉండొచ్చు, రేపు ఇంకోటి ఉండొచ్చు, మనాడు ఇంకోటి ఉండొచ్చు. పార్టీలకి ఏ పార్టీ వచ్చినా అధికారులు మీరే, కరెక్టే కదా? అధికారులు మీరే ఉంటారు కాబట్టి అందరికీ న్యాయం చేయండి నా రిక్వెస్ట్. అప్పుడే చెప్పినట్ల పంచాయతీల్లో మేడం, ఎంఆర్ఓ మేడం సార్ కూడా చెప్పండి, పంచాయతీల్లో రెవెన్యూ సమస్యలు చాలా ఉన్నాయి, వాటిని ఎంత త్వరగా ఉంటే అంత త్వరగా చేస్తే చాలా బాగుంటుంది. ఇట్లా వాటర్ సమస్య కూడా జెడ్పీ నిధుల్లో కూడా డబ్బులు ఇచ్చినాం, అలాగే మండల గ్రాంట్లో కూడా ఇచ్చినాం. ఇక్కడ పెద్ద పల్లెలో సర్పంచ్ అనే వ్యక్తి బోర్ వేస్తే ఆ బోరు కూడా నువ్వు ఎట్లేస్తావు కూడా ఆయన కూడా బెదిరించినారు, మా పంచాయతీలో కూడా బెదిరించినారు. అంటే ప్రజలకి ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ మేము చేయకూడదు. ప్రజలకి ప్రజలు మమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు. ప్రజలు చేస్తే ఈ రోజు పార్టీ మారిన తక్షణమే వాళ్ళు మీరు చేయకూడదు మేమే చేయాలంటారు, అది కరెక్ట్ కాదు. ఈ రోజు మీరు ఇట్లా అంటున్నారు, రేపు పరిస్థితి ఇట్లే కూడా ఉంటుంది మీకు. ఇదంతా మానుకోండి. మీరు చేసినా మేము చేసినా ప్రజలకే చేయాలి. ఖచ్చితంగా మీరు ఏమైనా కూడా మేము.